అండి, మనం ఇవాళ ఉల్లిపాయలతో చక్రాలు చేస్తున్నాం అనమాట. ఉల్లిపాయలు బియ్యపిండి అనమాట. మీలో ఎంతమంది చేశారో కామెంట్ చేయండి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాము. మనం ముందుగా ఉల్లిపాయల్ని పొట్టు తీసేసుకొని రెడీ చేసుకోవాలండి. పొట్టు తీసేసి పెట్టుకొని సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలని. ఉల్లిపాయలని తీసుకొని పొట్టు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ వేసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఉల్లిపాయలను కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎక్కడ ఉల్లిపాయ అన్నది కనిపించకూడదు అనమాట. మనం చక్రాలు వేసుకునేటప్పుడు అడ్డుపడుతుంది. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ రెడీ అయిపోయింది. ఎక్కడా కూడా కొంచెం కూడా ఉల్లిపాయ అంటే మనకు కష్టం అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ ఏదైనా పెట్టుకొని బియ్యపిండి నేనైతే అరకిలో తీసుకుంటున్నానండి. అంటే 2 డబ్బాలు తీసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలండి. కారం 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్ మొత్తం కూడా వేసేయాలి. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ మెత్తగా ఇలా ఉండాలన్నమాట. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఉప్పు మీకు రుచికి తగ్గంత వేసుకోవాలి. నువ్వులండి, చూసారా, మేగడ అనమాట. పాల మీద మేగడ, వెన్నపూస ఏదైనా వేసుకోవచ్చండి. వేసేసి మనం బాగా కలపాలండి. వాటర్ వేయకుండా కలపాలి. మనం కొంచెం వాటర్ వేసుకుందాం దీంట్లో. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకోవాలి. దీంతో నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని కొన్ని పార్ట్స్గా సపరేట్గా పెట్టుకోవాలన్నమాట. మనం ప్రతిసారి చేయి పెట్టకుండా చక్రాలు గిద్దెలు తీసుకొని ఈ షేప్ ఉన్నదండి, ఈ షేప్ది పెట్టుకోవాలన్నమాట. నాడా కారపూస అంటారు దీన్ని. ఇలా చక్రాల గిద్దెల్లో ఇలా పెట్టేసుకొని నీట్గా ఇక్కడే కారం ఉప్పు చూసేసుకుంటే పిండిలో మీకు ఇష్టమైతే ఇంకొంచెం వేసుకోవచ్చండి. అలా నేనైతే ఇలా టెస్ట్ చేసుకుంటాను వెంటనే ఆయిల్ పెట్టకముందే ఇట్లా వస్తున్నాయా లేదా అని. బాగానే వస్తున్నాయి. ఇంకా నేను ఆయిల్లో వేసేసుకుంటాను. చూడండి, ఇలా నాడా కారపూస అంటే ఇలా వస్తుందన్నమాట. అది రెడీ అయ్యేలోపు మనం ఇటు పక్కన ఒక ప్యాన్ తీసుకొని బాండి తీసుకొని కొంచెం ఆయిల్ హీట్ చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా. మనం
మీరు కూడా ఆయిల్ హీట్ అయిపోగానే ఇలా రిబ్బన్స్ లాగా వేసుకోవాలన్నమాట. వీడియోలో కనిపిస్తుంది కదా, అలా చిన్న చిన్న రిబ్బన్ లాగా అలా పొడవు పొడవుగా వదిలేస్తూ ఉండాలి. చాలా బాగా వచ్చాయండి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇది చూసారా అండి, ఉల్లిపాయ ముక్క వచ్చేసింది. నాకు గిద్దెలో నుంచి కిందకి దిగట్లేదనమాట. ఎంత ట్రై చేసి చేయి నొప్పి వచ్చేసింది. తర్వాత ఓపెన్ చేసి చూస్తే కనుక చిన్న ఉల్లిపాయ ముక్క ఉంది. ఉల్లిపాయ కదా అని వదిలేసి పెట్టేశాను అనమాట. తర్వాత కష్టపడ్డాను. అందుకని మీరు కూడా మిక్సీ తిప్పేటప్పుడు మెత్తగా కొంచెం వాటర్ వేసుకొని కూడా తిప్పేసుకోవచ్చు అనమాట.
చూస్తున్నారా ఎంత బాగా వచ్చాయో. మనం అన్నీ కూడా రిబ్బన్ లాగా పొడవు పొడవుగా వేసుకోవాలన్నమాట. ఇది చాలా ఈజీ అవుతుందండి. నేనైతే అరకిలో పిండికి 3 పెద్ద ఉల్లిపాయలు వేసుకున్నాను. మీరు ఇలా చేసి పెట్టుకుంటే ఒక 20 డేస్ కూడా నిల్వ ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. Okay friends, like, share, subscribe. Video చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.